హలో బడీస్, ఈరోజు మంచిగా ఫుల్గా వర్షం వస్తూ ఉందన్నమాట బెంగళూరులో. నిన్న 10:30 వరకు మేము మెజెస్టిక్లో ఉన్నాము. ఈరోజు అయితే ఇక్కడ పోలట్లేదు, heavy rain. So we are taking to the video because of the light focusing, you can fall the rain. Then see how is it the explore the light go fall down. Come to the main street. మంచిగా పడతా ఉంది చూడు. మా ఫ్రెండ్ వాడు చూడు, వాడు చూడు, కింద ఉండేవాడు చూడు, వాడికి ఆనందంగా ఆనందంగా ఉంది కదా.
తరిగిపోతాను కింద.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద వర్షమో, పెద్ద వర్షమే ఇది, చాలా పెద్ద వర్షము పడతా ఉంది. ప్రతి లైట్లోనూ ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ పడతా ఉంది. చాలా బాగుంది అనమాట వ్యూ. ఇంకంతా డెలివరీ బాయ్స్, వాటర్ అన్నీ పోతా ఉన్నాయన్నమాట. ఇదిగో ఇక్కడ చూడండి, మా పీజీ దగ్గరలోనే ఫుల్ వాటర్ అయిపోయింది, బైకులన్నీ స్టాప్ అయిపోయాయి నైట్ టైం కాబట్టి. చూడండి మొత్తం స్ట్రీట్ అంతా అక్కడక్కడ చలిగా లవర్లు కూడా ఉన్నారనమాట. వాళ్ళు పాపం వాళ్ళు ఏవో వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతా ఉన్నారు, మనకెందుకులేండి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ లైటింగ్ వల్ల ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా ఒక్కొక్కటి డ్రాప్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి. కిందికి వెళ్ళి కాఫీ తాగుదాం అనుకున్నాం, కానీ పుష్టికరంగా ముందు తినేసి దాని తర్వాత స్వీట్ కూడా తిన్నాము. సో ఇప్పుడు మేము వెళ్ళాలనుకోలేదు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఆపోజిట్లో చూడండి ఎంత పెద్ద వర్షమో. ఆపోజిట్లో ఒకటే కాదు పెద్ద వర్షం మొత్తం పడుతూ ఉంది. కాకపోతే అక్కడ రేకుల షెడ్లు పెట్టారు, అక్కడ బైక్ మీద వాటర్ ఎగ్జాక్ట్గా వాటర్ చూస్తున్నారు కదా.
లైట్నింగ్ వచ్చింది.
మనకు లైట్ సరిపోదని పెద్ద లైట్ వచ్చిపోయింది. అంటే తొందరలో అప్రమత్తంగా ఉండండి అని వినిపిస్తూ ఉన్నారు. ఓకే, ఇక్కడ చూడండి మొత్తం ఆటోస్ బంద్ బంద్ అన్నీ బంద్ అయిపోయాయి అనమాట. ఓకే, అదో చూస్తున్నారు కదా ఉరుములు మంచి మంచిగా వస్తూ ఉన్నాయి. వీడు మా న్యూ యూట్యూబర్
బావ విత్ బామర్ది, సపోర్ట్ చేయండి గైస్.
బావ విత్ బామర్ది న్యూ ఛానల్, ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. ఇక్కడ చూడండి గాయస్, కింద వెళ్తా ఉన్నారు అంబ్రిల్లాస్ వేసుకొని. సో మేమైతే మాకు దగ్గరలో ఉన్నాం కాబట్టి దగ్గరలోనే వీడియోలు చేస్తూ ఉన్నాం, ఎక్కువ లాంగ్ పోదలుచుకోలేదు. సో ప్లీజ్ ఒక అడ్వైజ్ ఏమంటే, ఇటా టైంలలో మీరు కరెంట్ స్తంభాల కాడ కానీ ఎక్కడన్నా కేబుల్స్ ఉండే దగ్గర కానీ ఎక్స్పెరిమెంట్లు అయితే చేయొద్దండి. ఓకే, ఎందుకంటే ఈ వర్షాకాలంలో మెయిన్ ఏమంటే ప్రాబ్లమ్స్ అదే వస్తుంది ఎక్కువ. ఏమన్నా మెయిన్ ఇంజూరీస్ అవుతాయంటే ఒకటే కరెంట్ పోల్స్ కానీ ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నైట్ టైంలో కొంతమంది ఆవేశంలో పరిగెత్తా ఉంటారు. సో అక్కడ రే, అక్కడ కింద చూడు, ఒకరోజు ఆడ బ్లాక్ అయింది చూడు, అదే ఆడ వస్తా కింద.
యా యా పొంగిపోతున్నాయి.
గొడుగుంటే మనం పోదాం రా.
గొడుగు లేదే,
చూడండి గైస్, ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా చూస్తే
గొడుగుందా?
Super super.
పొంగిపోతుంది.
కింద చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి అమ్మాయిస్ వస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఆల్రెడీ విత్ సేఫ్టీతో వెళ్తూ ఉన్నారు. అంబులెన్స్ వెళ్తూ ఉంది ఎక్కడ. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా చూస్తే మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఇక్కడ మాకు కనిపించలే.
Fountain, fountain, water fountain.
Fountain, water fountain. అక్కడికి వచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకుంటా చూడు కారు. అంత అంటే ఇది ఓవర్ఫ్లో డ్రైనేజ్ అనమాట అది. ఓకే, ఇవాళ నుంచి ట్రై చేస్తాం ఒకసారి, ఏమన్నా కనిపిస్తుందేమో.
That's all for today. కనపడదు.
కనిపిస్తుందా? కనిపించట్లేదురా ఇక్కడ కూడా.
వదిలే వదిలే. Come here, I will show you.